రైట్, మనం Breaking News చూస్తున్నాం. ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్ లోనే సీఎం చంద్రబాబు బస చేయబోతున్నారు. విజయవాడలో సాధారణ పరిస్థితులు వచ్చే వరకు కలెక్టరేట్ లోనే ఉంటానన్నారు సీఎం చంద్రబాబు. బోటులో వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించారు సీఎం. సహాయక చర్యలపై సమీక్షించారు సీఎం చంద్రబాబు. ప్రజలు సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని ఆయన సూచించారు. ఈ ప్రాంతమంతా మునిగిపోవడం చాలా బాధాకరంగా ఉందని చెప్పారు. ఎన్డీఆర్ఎఫ్ బోట్లు చాలా తక్కువగా ఉన్నాయి. రాత్రికి ఎన్టీఆర్ కలెక్టరేట్ లోనే ఉంటారన్నారు సీఎం. రెస్క్యూ ఆపరేషన్ దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు సీఎం చంద్రబాబు. బురమేడు వాగు బాధితుల కష్టాలు వర్ణనాతీతంగా ఉన్నాయని చెప్పారు. అయితే వాళ్ళ కష్టాలు తీర్చే వరకు విశ్రమించేది లేదన్నారు సీఎం చంద్రబాబు. సహాయక చర్యలు వేగవంతం చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. రైట్, ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా వరదలు విలయ తాండవం చేస్తున్నామో చూస్తున్నాం. ఈ నేపథ్యంలో ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్ లోనే సీఎం చంద్రబాబు బస చేయబోతున్నారు. విజయవాడలో సాధారణ పరిస్థితులు వచ్చే వరకు కలెక్టరేట్ లోనే ఉంటారన్నారు సీఎం. బోట్లో వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించారు సీఎం. సహాయక చర్యలపై ఆయన సమీక్షిస్తున్నారు. ప్రజలు సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని ప్రజలకు సూచిస్తున్నారు. ఈ ప్రాంతమంతా మునిగిపోవడం చాలా బాధాకరంగా ఉందని చెప్పారు. ఎన్డీఆర్ఎఫ్ బోట్లు తక్కువగా ఉన్నాయి. రాత్రికి ఎన్టీఆర్ కలెక్టరేట్ లోనే ఉంటానన్నారు సీఎం. రెస్క్యూ ఆపరేషన్ దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. బురమేడు వాగు బాధితుల కష్టాలు తీర్చే వరకు విశ్రమించేది లేదన్నారు సీఎం చంద్రబాబు. సహాయక చర్యలు వేగవంతం చేయాలని ఆదేశాలు జారీ చేశారు. ఇదే అంశానికి సంబంధించి మా అసోసియేట్ ఎడిటర్ ఈశ్వర్ అందిస్తారు. ఈశ్వర్, ఎన్డీఆర్ఎఫ్ బోట్లు చాలా తక్కువగా ఉన్నాయని చెప్తున్నారు. మరి లోతట్టు ప్రాంతాల ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించడానికి ప్రత్యామ్నాయ మార్గాలు ఏవైనా చూపిస్తున్నారా?
ఖచ్చితంగా ముఖ్యమంత్రి ప్రస్తుతం అదే పనిలో ఉన్నారు. చాలా వార్ ఫుట్ బేసిస్ మీద ఎన్డీఆర్ఎఫ్కి సంబంధించిన టీమ్స్ని మళ్ళీ కొత్తగా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడ తెప్పించే ప్రయత్నం చేస్తున్నారు. దానికి సంబంధించి ఆయన కేంద్ర హోంమంత్రి అలాగే విపత్తు నివారణ శాఖ మంత్రి అయిన అమిత్ షాతో మాట్లాడారు. అమిత్ షాతో మాట్లాడిన తర్వాత మళ్ళీ హోమ్ సెక్రటరీతో మాట్లాడారు. ఈ రాత్రికే దాదాపు 4 పార్టీలు 6 పార్టీలు ఇక్కడికి ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ రాబోతున్నాయి. ఒక్కొక్క టీం దగ్గర 4 పవర్ బోట్లు ఉంటాయి. అలాగే ఒక్కొక్క టీంకి 25 మంది మెంబర్స్ ఉంటారు. వీళ్ళందరూ రేపు ఉదయం కల్లా విజయవాడ చేరుకోబోతున్నారు. సో వాళ్ళందరూ వచ్చే వీలైనంత త్వరగా వాళ్ళని అవసరమైతే ప్రత్యేక విమానాల్లో వాళ్ళని తెప్పించే ఏర్పాట్లు చేస్తున్నారు. చుట్టుపక్కల సరిహద్దు రాష్ట్రాల్లో ఉన్న ఛత్తీస్గఢ్, అలాగే ఒడిశా, భువనేశ్వర్ లాంటి రాష్ట్రాల నుంచి, ఇతర ప్రాంతాల నుంచి ఇక్కడికి తక్షణం వాళ్ళని తెప్పించే ప్రయత్నం చేస్తున్నారు. అదే సమయంలో మిగతా రాత్రికి ముఖ్యమంత్రి ఇక్కడే ఉండబోతున్నారు. మరి కాసేపట్లో ఆయన మీడియా సమావేశంలో కూడా మాట్లాడబోతున్నారు. ప్రధానంగా అధికారులు నుంచి ఖచ్చితమైన సమాచారం సరైన సమయానికి రాకపోవడం వల్లే ఆలస్యమైంది. మీరు ఇంత తీవ్రత ఉందని నాకు తెలిసి ఉంటే పరిస్థితి వేరే ఉండేది అన్నది ముఖ్యమంత్రి అధికారులు కూడా చీవాట్లు పెట్టినట్టు తెలుస్తుంది. అయితే ఈ సమస్యకి మూల కారణం బుడమేరు వాగుకి గండిపడ్డమే. బుడమేరు డైవర్షన్ ఛానల్ ఒకటి ఉంటుంది, దాన్ని అది కృష్ణానదిలో కలుస్తుంటుంది. కానీ ఆ కృష్ణానదిలో కలిసే ప్రాంతంలో ఒక నివాసం ప్రజావాసాల మధ్య నుంచి ఒక ఛానల్కి గండిపడ్డంతో పెద్ద ఎత్తున వాటర్ వెనక్కి వచ్చాయి. సో ఒకవైపు మరొకవైపు కృష్ణానదిలో కూడా నిండుగా నీరు ఉండడంతో లోపల అటు వెళ్ళేదానికి కూడా లేదు. సో అక్కడి నుంచి గండిపడ్డంతో అన్నీ ఒక్కసారిగా భారీగా వరద నీరు చేరడంతో మొత్తం కొన్ని ప్రాంతాలు అయితే నీటిలో మునిగిపోయాయి. అన్నీ ఒక ఫ్లోర్ ఎత్తున దాదాపు అంటే 10-12 అడుగుల ఎత్తున అవన్నీ భవనాలన్నీ కూడా మునిగిపోవడంతో అక్కడ కింద ఉన్న వాళ్ళందరూ పై అంతస్తులోకి వెళ్ళిపోయారు. సో వాళ్ళందరూ అక్కడి నుంచి పవర్ లేదు, వాళ్ళకి మొబైల్ కమ్యూనికేషన్ లేదు. అక్కడి నుంచి రావాలంటే 12 అడుగుల నుంచి ఇక్కడికి రావాలంటే వాళ్ళు ఖచ్చితంగా బోట్లో వాళ్ళని తీసుకురావాల్సిందే. కానీ బోట్లు లేకపోవడం పెద్ద ఇబ్బందిగా ఉంది. కేవలం 4-5 బోట్లు మాత్రమే ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. వాటిలో వెళ్ళి ఆ సిబ్బంది వాళ్ళని వెళ్ళి చాలా తక్కువ మందినే తీసుకొస్తున్నారు. దాదాపు 60,000 మంది వరకు ఇంకా రెస్క్యూ చేయాల్సిన అవసరం ఉంటుందన్న ఒక అంచనా కూడా ఉంది. ఎందుకంటే అంత పెద్ద స్థాయిలో అక్కడ ఇల్లు ఉన్నాయి. అయితే అందరూ అనుకుంది ఏంటంటే ఆ వాటర్ అంతా మళ్ళీ తిరిగి కొద్ది గంటల్లో వెనక్కి వెళ్ళిపోతాయి అనుకుని భావించారు. అదే ఆ విషయాన్ని కూడా ముఖ్యమంత్రికి చెప్పారు. అవి దాదాపు 2-3 గంటల్లో మళ్ళీ తిరిగి ఆ బుడమేరు కాలువ నుంచి వెనక్కి వెళ్ళే అవకాశం ఉందని భావించారు. కానీ అట్లాంటి అవకాశం లేదు. మరొక అది ఎప్పుడు తిరిగి వెళ్తే అవకాశం ఉంటుందో కూడా తెలియదు. ఎందుకంటే ఒకవైపు కృష్ణానది పూర్తిగా ప్రవహిస్తుంది, మరొకవైపు అటు వెళ్ళడానికి గండిపడ్డంతో అది ఇవన్నీ వెనక్కి చాలా వేగంగా ఆ నీళ్లు ఊర్ల మీదకి వస్తున్నాయి, విజయవాడకు సంబంధించిన లోతట్టు ప్రాంతాల మీదకి వస్తున్నాయి. దీంతో విధిలేని పరిస్థితుల్లోనే ముఖ్యమంత్రి వాళ్ళ ఆ సాయంత్రం సింగునగర్ ప్రాంతాన్ని పరిశీలించారు. అక్కడ చూసిన తర్వాత ఆయనకి పూర్తిగా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి. వీళ్ళని తక్షణం అందరినీ ప్రొటెక్ట్ చేయాలంటే తాను కూడా క్షేత్రస్థాయిలోనే ఉండాలి. ఆ మేరకు అధికారులకి ఆ భరోసా ఇవ్వకపోతే పూర్తిగా ఇక్కడ సాధారణ పరిస్థితులు నెలకొనేదానికి చాలా సమయం పడుతుందని ముఖ్యమంత్రి భావించారు. తక్షణమే ఆయన తాను ఇక్కడే ఉండబోతున్నాను, మీరు ఖచ్చితంగా వెంటనే వీలైనంత బోట్లు కానీ ఆయన తెప్పించే ప్రయత్నం చేస్తున్నారు. అలాగే వాళ్ళకి రాత్రికి అవసరమైన ఆహారం కానీ, లేకపోతే మిగతా అవసరాలకు సంబంధించిన మంచినీళ్ళు, లేకపోతే ఇంకేదైనా తిండి పదార్థాలు కావచ్చు, లేకపోతే అత్యవసరమైన మెడిసిన్స్ లాంటివి కూడా సరఫరా చేసేందుకు ప్రత్యేకమైన ట్రాక్టర్ల ద్వారా, ఎందుకంటే కొన్ని ట్రాక్టర్లు వెళ్ళే అవకాశం ఉంటుంది, ఆ ట్రాక్టర్లను కూడా కొన్ని ప్రాంతాలకు పంపిస్తున్నారు. అన్ని జిల్లాల నుంచి ట్రాక్టర్లు అవసరమైన ట్రాక్టర్లను తెప్పించే ప్రయత్నం చేస్తున్నారు. అలాగే ఫుడ్కు సంబంధించి హోటల్స్లో ఎక్కడ అవైలబుల్గా ఉన్న ఫుడ్ మొత్తాన్ని తీసుకుని వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. సో మొత్తానికి యుద్ధ ప్రాతిపదికన చర్యలు జరుగుతున్నాయి. సాధారణ పరిస్థితులు వచ్చేదాకా సీఎం ఇక్కడే ఉంటా అని చెప్పడంతో అధికార యంత్రాంగం కావచ్చు, మిగతా సమీపంలో ఉన్న అందుబాటులో ఉన్న మంత్రులు కూడా ఇక్కడ చేరుకుని తలా ఒక బాధ్యత తీసుకుని అందరూ వాటిని వీలైనంత త్వరగా బాధితులకు ఉపశమనం కలిగించే ప్రయత్నం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి కాసేపట్లో ముఖ్యమంత్రి కూడా మీడియా సమావేశం నిర్వహించబోతున్నారు. దాంట్లో ఆయన మరిన్ని అంశాలు చెప్పే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది.
Right, thank you Eshwar.
Over to studio.
Vijayawada city కనీ విని ఎరుగని రీతిలో వరదలో ఏ విధంగా నీళ్లల్లో వరద ఉందా, వరదలో ఇల్లులున్నాయా అని తెలియని పరిస్థితి విజయవాడ సిటీలో కనిపిస్తోంది. సో ఎప్పటికప్పుడు అధికారులను అప్రమత్తం చేస్తూ సీఎం చంద్రబాబు అక్కడే నివాసం ఉన్నారు. బుడమేరు వాగు గండిపడ్డంతో ఆ ప్రాంతమంతా, చుట్టుపక్కల ప్రాంతమంతా అక్కడంతా ప్రభావితం అయ్యే వాళ్ళు ఉన్నారు కాబట్టి వారికి సహాయక చర్యలు అందించే దిశగా అక్కడ అధికార యంత్రాంగం అప్రమత్తంగా ఉంది.